Adoni అసెంబ్లీ నియోజకవర్గం అనగా ఆదోని పట్టణ ప్రజలకు మరియు ఆదోని మండలంలోని ప్రజలందరికీ కూడా ఆదోని పోలీస్ శాఖ తరఫున తెలియజేసే సూచనలు ఏమనగా, మన కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆదోని పట్టణంలో మరియు ఆదోని చుట్టుపక్కల ప్రాంతంలో ఈ రోజు నుంచి కూడా 144 సిఆర్పిసి మరియు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాయి. దీని అర్థం ఏమనగా, ఆదోని పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ నలుగురు కంటే ఎక్కువ ప్రజలు గుమిగూడరాదని, అలాగా గుమిగూడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అంతేకాకుండా విజయోత్సవ ర్యాలీలు కానీ, ఊరేగింపులు కానీ, ధర్నాలు కానీ, మరి ఏ విధమైన ఊరేగింపులు కూడా ముందస్తు అనుమతి లేదే చేయరాదు. అలాగా చేస్తే ఎవరైతే ఆ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ చేసినారో ఆ ఆర్గనైజర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అంతేకాకుండా ప్రజలకు మరియు యూత్కు ముఖ్యంగా విజ్ఞప్తి ఏమనగా, ఆదోని పట్టణంలో ఈ రోజు నుంచి సైలెన్సర్లు తీసి టూ వీలర్లు నడపడం కానీ, గుంపులు గుంపులుగా జనాలు రోడ్ల మీద తిరగడం కానీ, కేకలు వీలలు వేయడం కానీ, ఆ రోజు 4వ తారీఖు రోజున బాణాసంచాలు పేల్చడం కానీ చేస్తే వారిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకుంటాము. నాన్ బెయిలబుల్ సెక్షన్లో కేసులు నమోదు చేస్తాము. ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేస్తాము. రౌడీ షీటర్స్ కూడా వారి మీద ఓపెన్ చేయడం జరుగుతుంది. అందుకని తల్లిదండ్రులకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏమనగా, పిల్లలంతా కూడా తెలుసో తెలియకో వాళ్ళు బయటికి రావాలని అనుకుంటుంటారు. వారందరినీ కూడా నియంత్రించి 6వ తేదీ వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతి భద్రతలు కాపాడే దాంట్లో సహాయ సహకారాలు తోడ్పాటు అందించాలని ఆదోని ప్రజలను, ఆదోని పట్టణ ప్రజలు మరియు గ్రామీణ ప్రజలందరినీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఎందుకంటే మేమంతా కూడా ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ కూడా మీ యొక్క సహాయ సహకారాలు లేకపోతే అది 100% సాధించడం అనేది చాలా కష్టసాధ్యమైన పని. అంతేకాకుండా ఈ సందర్భంగా గత నెల 13వ తేదీన ఎలక్షన్స్లో మీ సహాయ సహకారాలతోనే ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి. దాని సందర్భంగా కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 4వ తేదీన జరిగే కౌంటింగ్ రోజున కూడా మీ సహాయ సహకారాలు అందరూ కూడా అందించి మీ ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్వేచ్ఛ వాతావరణం, శాంతియుత వాతావరణంలో కొనసాగుతాయని ఆశిస్తున్నాను. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.
సార్, డీజేలకు అటువంటి పర్మిషన్స్ ఏమైనా?
విజిల్స్కే పర్మిషన్ లేదంటే డీజేల గురించి క్వశ్చనే లేదు. ఎట్టి పరిస్థితుల్లో డీజేలు కానీ, మైకులు కానీ, తప్పెట్లు కానీ, సన్నాయి కానీ అసలు జనాలు బయటకు వచ్చేదానికే పర్మిషన్ లేదు 6వ తేదీ వరకు. ఎవరైనా కొన్ని తప్పని పరిస్థితుల్లో బయటకు రావాలంటే అది మన returning officer sub collector sir గారి అనుమతితోనే వారు బయటికి రావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో నలుగురు కంటే ఎక్కువ గుమిగూడు రాదు. గుమిగూడితే చట్టరీత్యా నేరం.
సార్, ఎటువంటి సమస్య వచ్చినా నియమ నిబంధనలన్నీ సామాన్యులకే వర్తిస్తున్నా కానీ పోలీసులు కానీ ఇతర అధికార శాఖ అధికారులు కానీ నాయకుల పైన కానీ ఎటువంటి వారిపైన చర్యలు తీసుకోలేదు. వ్యాపారస్తులు ఏదైనా డబ్బు తరలిస్తే ఫ్లయింగ్ స్క్వాడ్ పోలీసులు వెంటనే వేటాడి పట్టుకున్నారు. కానీ అదే నాయకులు కోట్ల రూపాయల చేతులు మారుస్తుంటే చూస్తూ ఉంటున్నారని చెప్పి మేధావులు ప్రజలు చర్చించుకుంటున్నారు. అంటే పోలీసులు వైఫల్యం
వైఫల్యం కాదు, సమాచారం వస్తే తక్షణంగా అది ఏదైనా, అది నాయకులు పంచుతున్నారా లేకపోతే ఏ విధంగా తరలిస్తున్నారా అనేది ఈ ఎలక్షన్ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా కూడా వారిపై కేసులు నమోదు చేసినా ఆ విషయం అంతా మీరంతా టీవీలలో వచ్చినా ఎవరెవరి మీద కేసులు నమోదు చేసినా అనేది కేసులు నమోదు విషయంలో Election Commission of India guidelines ఎవరు ఉల్లంఘించినా కూడా వారందరి మీద కూడా కేసులు నమోదు చేసినా ఆ విషయం మీకు అందరికీ కూడా ఆదోళన జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు.
అంటే అన్ని పార్టీలు కోట్ల రూపాయలు చేతులు మారుతున్నా కూడా పోలీసు
సమాచారం వస్తే ఎవరి దగ్గరైనా రైడ్ చేసినా మేము సిద్ధంగా ఉంటాం, పట్టుకుంటాం.
సార్, ఇంకొకటి, ఇప్పుడు మన ఈ కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా వైన్ షాపులు ఇవన్నీ క్లోజ్ అవుతాయి. కర్ణాటక మద్యం అత్యధికంగా అమ్ముడు పోతాయి కదా, దానిపైన మీరు ఏ రకంగా చర్యలు చేపడతారు?
ఈ కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా మన రాష్ట్రంలో కాదు, కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ మద్య నిషేధాల మీద, మద్యం అమ్మకాల మీద నిషేధం ఉంది. అయినప్పటికీ కొంతమంది దొంగదారులు తరలించాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి సెబ్బు వారితో సహకారంతో మేము కూడా ఈ రోజు నుంచి కొన్ని ప్రత్యేక టీములు ఏర్పాటు చేసుకున్నాం. ఎవరెవరు కూడా మా దగ్గర పాత నేరస్తుల యొక్క లిస్టు కూడా ఉంది. వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంచి అవసరమైతే వాళ్ళని ప్రివెంటివ్ కస్టడీ చేసి మా దగ్గరనే పెట్టుకుంటాం 5వ తేదీ వరకు.
మామూలుగా ఎలక్షన్ సార్, బాణాలు ఎలక్షన్ అట్లే అమ్ముతున్నారు కదా సార్. బాణాసంచాలు మనం ఎంత చెప్పినా కూడా.
బాణసంచాలు అమ్మడం కానీ, ఉంచుకోవడం కానీ, కాల్చడం కానీ పూర్తిగా నిషేధం. అటువంటి ఏదైనా సమాచారం ఇస్తే వెంటనే రైడ్ చేసి కేసులు నమోదు చేస్తాం వాళ్ళ మీద.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.